ఏపీలో కూటమి సర్కార్ హామీలపై ప్రతిపక్ష పార్టీ వైసీపీ పోరుబాట పట్టింది. ఈ నేపథ్యంలో అన్నదాతకు అండగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టింది. అన్నదాతలకు పెట్టుబడి సాయం, బీమా ఇవ్వాలంటూ ఆ పార్టీ నేతలు, శ్రేణులు భారీ ఎత్తున కలెక్టరేట్ల ఎదుట బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం కలెక్టర్లకు వినతి పత్రాలు అందజేశారు. పోరుబాట సందర్భంగా వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ చంద్రబాబు పాలనపై ట్విట్టర్ వేదికగా విమర్శలు గుప్పించారు. చంద్రబాబు మోసాలను నిలదీస్తూ, అన్యాయాలను ప్రశ్నిస్తూ రైతన్నలు ఇవాళ రోడ్డెక్కారు. దగా పాలనపై రైతన్నల తొలి పోరాటం విజయవంతమైందని ట్వీట్ చేశారు. రైతులకు తోడుగా నిలిచిన వైసీపీ కార్యకర్తలు, నాయకులందరికీ ఆయన అభినందనలు తెలిపారు. చంద్రబాబు గారు ప్రజలకు మీరు ఇస్తానన్న సూపర్ 6ను గుర్తు చేస్తూ ఇందులో భాగంగా ప్రతి ఏటా పెట్టుబడి సహాయం కింద 20,000 ఎందుకు ఇవ్వటం లేదని రైతన్నలు ప్రశ్నించటం తప్ప అని నిలదీశారు. కూటమి ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం అని రుజువవుతోందని పలువురు నేతలు చంద్రబాబు పాలనపై మండిపడ్డారు. ఇక పలుచోట్ల కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో వైసీపీ శ్రేణులు, పోలీసులు ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు.
ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారు రకరకాల హామీలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో రైతులను మోసం చేయడం కోసం, రైతుల కోసం 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి కలబొల్లి మాటలు చెప్పేసి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 7 నెలలు అయినప్పుడు కూడా రైతుల గురించి పట్టించుకునే నాదుడే లేదు. నీవు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీల్లో ముఖ్యమైన హామీ రైతులకి 20,000 రూపాయలు కాబట్టి ఈ హామీ నెరవేరుద్దాం కూడా నెరవేర్చే ఆలోచన లేదా? రైతుల్ని మళ్ళా మోసం చేస్తున్నారా? రైతుల నోట్లో మట్టి కొడుతున్నారా? దయచేసి ఈ కూటమి ప్రభుత్వం రైతుల కోసం అండగా ఉండి కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ysrcp తరఫున.
రాష్ట్రానికి అన్నం పెట్టేటటువంటి రైతుకి సున్నం పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వం రైతులకు ఇచ్చేటటువంటి రుణాలను కానీ, రైతులకు ఇస్తున్నటువంటి ఇన్సూరెన్స్ని కానీ, అలాగే ఇస్తానన్న 20,000 రైతులకి ఆసరా కానీ ఏమీ ఇవ్వకుండా ఎగ్గట్టడంతో పాటు పూర్తిగా రైతుల యొక్క సంపదని ఆవిరి చేస్తున్నట్టుగా దళారుల్ని మోకరించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క పంట యొక్క రేటుని దిగిపోయేలాగా చేసినటువంటి దళారీ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేది స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి తక్షణం దీన్ని ఆపివేయాలి. ముఖ్యమంత్రి గారు దీని మీద చర్యలు తీసుకోవాలి. రైతుల్ని దగా చేస్తే రైతులు మీ వెన్ను విరవడానికి సిద్ధంగా ఉంటారనేది ఈ కూటమి ప్రభుత్వం గుర్తుంచుకోవాలని మీ ద్వారా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా.
ఎన్నికలకు ముందు ఈ కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు నీకు 15, నీకు 15, నీకు 15 అన్నారు. ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు ప్రజలందరూ కూడా ఏది 15, ఏది 15, ఏది 15 అని అడుగుతున్నారు. ఎక్కడా సమాధానం లేదు. ఎన్నికల్లో ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ప్రధానంగా రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అనేక సమస్యల్ని పట్టించుకోకుండా ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చి ఏదో ఒక అంశాన్ని తీసుకురావటం, దాని మీద ప్రజల దృష్టి ఏమర్చేటువంటి విధంగా అసలు సమస్య మీదకి వెళ్లకుండా వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు గుర్తుకు రాకుండా చేయటం కోసం ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నం తప్పితే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కానీ వాళ్ళు చెప్పినటువంటి మాటలు కానీ ఎక్కడా కూడా అమలు జరిపేటువంటి పరిస్థితి లేదు.